Praise the lord. ఈ రోజు మేము మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పబోతున్నాము. ఏంటంటే నిత్య జీవం మరియు నిత్య నరకం గురించి. ఆ, మనకి ఎప్పుడు ఒక డౌట్ ఉంటది కదా, అసలు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాము, ఏం జరుగుతది అని. ఆ యాక్చువల్ గా మనం అనుకుంటుంది కాదు, కానీ ఆ, వాక్యం ఏం చెప్తుందో ధ్యానించుకుందాం.
హల్లెలూయా. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మూడవ వచనం. And his eternal life that they may know the only true God. Amen. ఇక్కడ వాక్యం ఏముంటుందంటే నిజమైన దేవుడు అని తెలుసుకోవటమే నిత్య జీవం. ఎందుకంటే యోహాను సువార్త మూడవ అధ్యాయంలో మనకు పదహారవ వచనంలో దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి ప్రేమించి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఏం చేశాడంటే నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. ఇక్కడ మన నిజమైన దేవుడు ఎవరు అని తెలుసుకోవటమే నిత్య జీవం. ఇందాక మనం విని ఉన్నాం, నిత్య జీవం, నిత్య నరకం. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతం మరణం అని చెప్పి వాక్యం కూడా చాలా క్లియర్ గా చెప్తా ఉంది. రోమీయుల ఆరో అధ్యాయము ఇరవై మూడవ వచనం ఒకసారి మనం వాక్యం చదువుకుందాం. దయచేసి వినండి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. రోమీయుల ఆరో అధ్యాయం ఇరవై మూడవ వచనం. For the wages of sin is death, but the gift of God is eternal life. అంటే పాపం వల్ల వచ్చే జీతము మరణము, యేసు ప్రభు ద్వారా మనకు నిత్య జీవము. అంటే మనం అందరం పాపులం, పుట్టుకతోటే మనం అందరం పాపులం. పుట్టుకతోటి పరిశుద్ధుడు ఎవరు అంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తు. ఈ యేసు క్రీస్తే నిజమైన దేవుడు. ఈ యేసు ప్రభుని తెలుసుకోవటం వల్ల మనకి ఏమేమి బెనిఫిట్స్ ఉన్నాయంటే మనకు నిత్య జీవం ఉంది, ఇంకా నిత్య నరకం నుంచి మనం తప్పివేయబడ్డాం. ఇప్పుడు దేవునితో పాటు, యేసు ప్రభుతో పాటు మనం అందరము కలిసిపోయి కలిసిపోయి ఉన్నాం. అక్కడ నరకం అంటే మనకు బైబిల్ పరంగా ఏంటిది అంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. అంటే నార్మల్ గా మనకు చిన్న ఫైర్ యాక్సిడెంట్ జరిగినా, లేదంటే ఒక అగ్గిపుల్ల తీసుకొని మనం చిన్నగా చేతికి అంటించుకున్నా గానీ మనకు చాలా పెయిన్ వస్తా ఉంటుంది. సైంటిఫికల్ గా ప్రూవ్ అయింది ఏంటి అంటే మన స్కిన్ కేవలం థర్టీ త్రీ సెకండ్స్ మాత్రమే మంటని రెసిస్ట్ చేయగలం. కానీ త్రీ సెకండ్స్ తర్వాత మనకి ఏమైతుందంటే మనకి పెయిన్ అనేది వస్తా ఉంది. అటువంటి విధంగానే అక్కడ నరకంలో ఎట్లా ఉంటుందంటే అగ్ని ఆరదు, పురుగు చావదు. అంటే మనం మండుతూనే ఉంటాం. భయంకరమైన అగ్ని గోళం నుంచి మన యేసు ప్రభు కాపాడాడు. అదే నిత్య జీవం. అదే విధంగా ఇక్కడ మనకు రెండు మార్గాలు దేవుడు చూపెట్టాడు. ఒకటి, అతను నమ్మటం వల్ల మనకు నిత్య జీవం, నమ్మకుంటే అది మీ ఇష్టం అని చెప్పి దేవుడు క్లియర్ గా చెప్తా ఉన్నాడు. ఒకసారి మనం వాక్యం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం ముప్పై అధ్యాయము పంతొమ్మిదవ వచనం. I had set before you The life and the death, blessing and cursing. Therefore choose whatever according to your will. ఇక్కడ వాక్యం ఏమంటుందంటే, నేను జీవాన్ని మరణాన్ని నీ ముందు పెట్టి ఉన్నాను, నీకు ఏది నచ్చినా అది నువ్వు తీసుకో. అంటే ఆశీర్వాదాన్ని పెట్టాడు, ఇంకా కర్స్ అనగా శాపాన్ని కూడా పెట్టాడు. దేవుడు మనకు ఒక ఫ్రీ will, అంటే నీ ఇష్టం, నీ ఇష్టంగా నువ్వు ఏది చూస్ చేసుకోవాలనుకుంటావో అది చూస్ చేసుకో. కానీ దేవుని యొక్క ఇష్టం ఏంటిదంటే నువ్వు నిత్య జీవాన్ని పొందుకోవటం దేవునికి ఇష్టమై ఉంది. ఈ ఇష్టాన్ని నువ్వు పొందుకోవాలి, ఈ నిత్య జీవాన్ని నువ్వు పొందుకోవాలి అంటే నిజమైన దేవుడు యేసు ప్రభుని నువ్వు నమ్మాలి. నమ్మితే నీకు నిత్య జీవం. ఇది ఫ్రీ గిఫ్ట్, నువ్వు ఏమి చేయనక్కర్లేదు. జస్ట్ నీ హార్ట్ నుంచి, నీ హృదయం నుంచి నువ్వు ఒప్పుకోవాలి యేసు ప్రభు నిజమైన దేవుడు అని. ఇది ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో నువ్వు నిత్య జీవాన్ని పొందుకుంటావు. నిత్య జీవం, నిత్య నరకం నుంచి నీకు విడుదల, విముక్తి నీకు వస్తుంది.
ఆమేన్. ఆ, విన్నాం కదండి, ఆ, నిత్య జీవము పొందుకోవడము లేక నిత్య నరకాన్ని మనం పొందుకోవడం అనేది అది మన చేతిలో ఉంది. ఇందులో ఎటువంటి బలవంతం లేదు. ఆ, మంచి చెడులు మన ముందు ఉన్నాయి అని దేవుడి వాక్యం ద్వారా చూసాము, విన్నాము. చాలా స్పష్టంగా దేవుడు మనకి రాయ రాయించాడు. మరి మంచి చెడులు మన ముందున్నాయి కాబట్టి it's our choice. మన మనం మంచి సెలెక్ట్ చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది, చెడు సెలెక్ట్ చేసుకుంటే మరి చెడు జరుగుతుంది. అంటే నిత్య నరకంలో మనం నిత్యం కాలాల్సిందే. అక్కడ యుగ అంటే అక్కడ ఒక బ్రేక్ అనేది ఉండదు. యుగ యుగాలు తరతరాలు ఇక మనకి నాన్ స్టాప్ బాధ అనుభవించాల్సిందే. మరి ఆ అటువంటి జీవితం మనకు వద్దు కాబట్టి మనం అందరం కూడా దేవుడు నమ్ముకొని నిత్య జీవాన్ని పొందుకుందాము. మరి వాక్యం మన జీవితంలో దేవుడు ఆశీర్వదించాలా ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. గొప్ప దేవుడా, శక్తిగల దేవుడా, సర్వశక్తిమంతుడా, నీకు వేలాది స్తోత్రాలైనా. వీక్షిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను బట్టి ప్రార్థిస్తున్నాను దేవా. ఇంతవరకు తండ్రి వాళ్ళు ఒకవేళ దేవా నిన్ను గ్రహించకుండా జీవించినట్లయితే తండ్రి ఆ బిడ్డలను దేవా మీరు క్షమించండి దేవా. నిత్య జీవము, నిత్య నరకం గురించి దేవా వాళ్ళు విని ఉన్నారయ్యా. నీలో సంతోషం ఉంది, నీలో ఆనందం ఉంది, నీలో సమాధానం ఉంది, నీలో అన్ని ఉన్నాయని తండ్రి నిన్ను తెలుసుకొని, నిన్ను రుచి చూసి తెలుసుకునే విధంగా తండ్రి ఆ బిడ్డలకు మీరు సహాయం దయచేయండి యేసయ్యా. చూసి నమ్మిన వానికంటే చూడక నమ్మిన వాడు ధన్యుడని తండ్రి మీరు వాక్యం ద్వారా సెలవిచ్చారయ్యా. ప్రతి ఒక్క బిడ్డని తండ్రి మీరు దర్శించండి దేవా. నా జీవితం ఎలా, నేను చనిపోతే నా జీవితం ఎటువంటి విధంగా వెళ్ళిపోతుంది, ఇన్ని దినాలు నేను చాలా హ్యాపీగా ఉన్నాను కదా, నా మరణం తర్వాత నా జీవితానికి ఒక మార్గం ఉండాలి అని తండ్రి వాళ్ళు గ్రహించి తండ్రి నిజమైన దేవుడు యేసు ప్రభు, నా కోసం చనిపోయిన నిజమైన దేవుడు యేసు ప్రభు, నా పాపాల నిమిత్తం చనిపోయిన దేవుడు నిజమైన దేవుడు యేసు ప్రభు అని తెలుసుకునే విధంగా తండ్రి వారికి సహాయం దయచేయండి తండ్రి. వాళ్ళెవరో అనుకుంటారు, వీళ్ళేదో అనుకుంటారు అని కాకుండా దేవా నీ కొరకు సాక్షిగా నిలకడగా జీవించే భాగ్యాన్ని తండ్రి వీక్షిస్తున్న బిడ్డలకు మీరు అనుగ్రహించండి. మీరే నాయకుడు వాడిని నడిపించండి. సజీవుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
Praise the Lord.
Praise the Lord.